हुकुम, टाइगर का हुकुम.
Hello, hi guys, welcome back to Tiger Babu's channel. రావా రాడంట. టైగర్ ఎప్పుడైతే నడక నేర్చుకున్నాడో అప్పటి నుండి ఒక చోట ఉండట్లేడు. ఈ రోజు టైగర్ బాబు ఛానల్లో 100K+ family అయితే అయినారు, అంటే సబ్స్క్రైబర్స్ అయినారు. అందుకోసం thank you so much everyone. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ thank you so much.
Thank you అందరికీ. మేము ఇప్పుడు 100K family, మీరంతా మా ఫ్యామిలీ. అంటే 1 lakh subscribers అంటే 1 lakh family అనమాట మాది. So Tiger Babu family is equal to 1 lakh family. Thank you everyone for your love and support.
Thank you. రోజు మార్నింగ్ 10 o'clockకే 100K అయినారు. కానీ ఆ టైంకి ఇంకా టైగర్ బాబు స్నానం చేయలేడు, ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అవ్వలేదు. ఇంకా ఆ టైంకి బేకరీస్ కూడా ఓపెన్ ఉండవు అనుకుంటా మాక్సిమం. అందుకోసం అయితే ఇంకా అప్పుడైతే సెలబ్రేషన్ చేసుకోలేదు. ఇప్పుడైతే మా ఫ్యామిలీ అంతా మేము కలిసి ఎక్కడికి వెళ్తున్నాం? మా వారికి చెప్పలేదు, అంటే రెడీ అవ్వమని చెప్పాను కానీ ప్లేస్ అయితే చెప్పలేదు. ట్యాంక్ బండ్కి వెళ్తున్నాము. నేను, మా మమ్మీ, మా అక్క, మమ్మీ, డాడీ, ఇంకా టైగర్ బాబు కూడా, మా వారు కూడా, మేమందరం కలిసి అయితే వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళి సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నాము. సో ఇలా అయిపోయింది. అంటే మిడ్ నైట్, నిన్న మిడ్ నైట్ అవుతుందేమో అనుకున్నాను, కానీ మార్నింగ్ అయింది. ఇంకా మార్నింగ్ చేసుకోలేదు కాబట్టి ఇప్పుడైతే టైం 8 అవుతుంది. ఇంకా నైట్ అయితే ట్యాంక్ బండ్ దగ్గర లైటింగ్స్ అదంతా చాలా చాలా బాగుంటది. అదంతా మీకు అక్కడికి వెళ్ళినాక చూపిస్తా. సెలబ్రేషన్ ఎలా చేసుకున్నామో కూడా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. టైగర్కి నేను 2 సాక్స్ వేసిన కాళ్ళకి. ఈ సాక్స్ కానీ టైగర్కి క్యాప్ పెట్టుకోవడం కానీ సాక్స్ వేసుకోవడం కానీ అస్సలు అంటే అస్సలు నచ్చదు. ఒక సాక్స్ ఏమో నా చేతిలో ఉంది, ఇంకో సాక్స్ ఏమో అక్కడ తీసి పడేసింది. బాగా అల్లరి పిల్లోడు అయిపోయింది టైగర్. చాలా చాలా. సాక్స్ వేసుకో, సాక్స్ వేసుకో బాబు, సాక్స్ వేసుకో. ఇది థర్డ్ టైం అనుకుంటా నేను సాక్స్ వేయడం. నేను వేస్తూ ఉంటాను, వాడు తీసేస్తూ ఉంటాడు. ఎందుకు ఏమైంది? సాక్స్ వేసుకుంటే ఏమైతుంది నాన్న నీకు? అరే వేసుకో ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, అట్లా చేయొద్దు, వేసుకో వేసుకో. నచ్చదా? చూడండి మళ్ళీ తీసి ఎక్కడ పడేస్తాడో మనకే తెలియదు. వద్దు వద్దు వద్దు, తీసేయొద్దు తీసేయొద్దు. గుడ్ బాయ్ కదా, good boy good boy. Socks వేసుకుంటావు tiger కన్నా is good boy.
దా దా చేస్తాను, మళ్ళీ చేసుకో.
సరే
ఇగో లక్కీ వచ్చింది.
ఎవరు వేసినా ఉంచాడు, మెల్లగా వేసినా ఎట్లా వేసినా ఏం వేసినా
సరే తీసి.
సరే తీసేయక తీసే. ఏం చేస్తావు? ఆడ తీసేస్తాను, నువ్వు వదులు. నాకు చూడు, అగ్గో నచ్చదు ఆడికి, అస్సలు నచ్చదు.
అమ్మ దమ్ము వచ్చింది.
ఎందుకట్లా? అది తీయంగానే ప్రశాంతంగా అయ్యిండు. అబ్బా తీసి పడే వేసుకో. ఇంక ఇది కూడా తీసేస్తా, తీసేయి, మెల్లగా తీసేయి. తీసేయి.
Thank you చెప్పు టైగర్ నాన్న. నా ఛానల్కి 100K subscribers అయినందుకు thank you so much. Thank you everyone, love you. ఇలానే మీ సపోర్ట్ ఇంకా మీ లవ్ ఎప్పటికీ ఉండాలి. Dance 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 dance. అగ్గో dance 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 dance. Say no, say no, no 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 no. Okay okay, very good boy, good boy అని కామెంట్ పెట్టండి టైగర్ కన్నాకు అందరూ. The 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 the.
వచ్చిర్రు.
పోతే ఎక్కడ పోతావు? పా.
ఆనంది ఆనంది.
ఆనంది. టైగర్ బాబు నా బుజ్జికొండ బంగారు తండ్రి.
ఎక్కడి నుంచి వచ్చింది? నా అక్క ఇది అక్క.
Congratulation.
Congratulations, let's celebration.
Congratulation.
పోదామా?
Shake shake shake.
party లేదా Pushpa?
Second.
Party లేదా?
సెకండ్.
కంగ్రాచులేషన్స్.
చెయ్యి. పాప
పాపకే డాడీ ఫేస్ వాష్ చేసి.
పోదామా?
టైగర్ బాబు కింగ్.
కింద కూర్చోవాలి అట్లయితే.
అక్క అక్క.
టాబ్లెట్ వేసుకో.
King king.
King రాను.
పీకు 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 నీ అమ్మ గుండు చేయి.
ఏ సాక్స్ వేసి ఆమె దగ్గర పోతాడట.
దానికి గిచ్చడమే ఇక పని.
రే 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 అక్కడ ఒక్క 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 కదా ఒక్క.
డోర్లు కట్ చేసిన.
మేము ఆల్ ఆఫ్ ఏ సడన్ అయితే ప్లాన్ వేసుకున్నాము. మార్నింగ్ మా మమ్మీ వాళ్ళకి వేరే మ్యారేజ్ ఉండే, అక్కడ అటెండ్ అయ్యేసి అయితే వచ్చారు. అందుకోసం ఇంకా నైట్ ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నాం, కానీ ట్యాంక్ బండ్ అని అయితే డిసైడ్ అవ్వలేదు. ఇంకా ఫైనల్గా సెక్రటేరియట్ దగ్గర కొంచెం ఖాళీగా ఉంటుంది, అక్కడికి వెళ్ళి కేక్ కటింగ్ చేయొచ్చు అనేసి అయితే డిసైడ్ అయ్యాము. అందుకోసం మా అక్క వాళ్ళైతే మా ఇంటికి వచ్చారు. ఇంకా మేమందరం కలిస్తే అంతే పని. మా మమ్మీ ఏదో జోలి చెప్తూనే ఉంటుంది, ఇంకా మేము వింటూనే ఉంటాము.
బయట దొబ్బింది ఇవాళ నాకు.
ఇది ఎందుకు మరి తీసేరాదు నవ్వేటప్పుడు అన్ని కావాలి నీకు.
అబ్బో ఓయమ్మ. ఓయమ్మ, ఓయమ్మ. నువ్వు కమ్.
అయిపోయింది.
షర్ట్ వేసుకో.
అంటే ఫీల్ అవ్వాలి కానీ కొట్టలేదు కదరా.
ఎంతుందిరా కండ చూడరా టైగర్ బాబు, కండ నా కండ ఒకటేరా చూడరా.
ట్యాంక్ బండ్ దగ్గర డే టైం కంటే నైట్ టైంలోనే చాలా బాగుంటుంది. ఎందుకో తెలుసా? లైటింగ్తో. మా వారైతే ఇక్కడ డల్గా కనిపిస్తున్నారు కదా, ఎందుకు అంటే తనకి హెల్త్ బాగాలేకుండే, అందుకోసమని ఇక్కడైతే డ్రైవింగ్ కూడా మా డాడీయే చేస్తున్నారు. సడన్ ప్లాన్ కాబట్టి ఇంకా మా ఫ్యామిలీ వరకే వెళ్తున్నాము, ఎవరిని పిలవలేదు. మా అన్నయ్యని పిలిచాను కానీ తనకి ఏదో వర్క్ ఉంది అని చెప్పారు, అందుకోసం అయితే రాలేకపోయాడు. ఇక్కడ మా డాడీ పట్టుకున్న కేక్ మా ఇంటి దగ్గర నుండే కస్టమైజేషన్ చేపించుకొని వచ్చాము 100K అని చెప్పి. ఎంత బిజీగా ఉందో చూసారా ఏరియా. ఇంకా మేము వెళ్ళిందైతే సండే రోజు, ఇంకా చాలా చాలా పబ్లిక్ ఉన్నారు. ఈ సెక్రటేరియట్ ముందు ఒక రోడ్ అయితే ఉంటుంది, ఇది చాలా ఖాళీగా ఉంటుంది. రోడ్డుకి వన్ సైడ్ సెక్రటేరియట్ ఉంటుంది, ఇంకో సైడ్ అయితే ట్యాంక్ బండ్ ఉంటుంది. కానీ ట్యాంక్ బండ్ దగ్గర కేక్ కటింగ్ అంటే కొంచెం కష్టమే, ఎందుకంటే అక్కడ మనం పార్క్ చేయలేము. అందుకోసమే ఇక్కడ ఖాళీగా ఉందని చెప్పేసి ఇక్కడ ప్లాన్ చేసాం మేము. టైగర్ బాబు ఈ మధ్య ట్యాంక్ బండ్ కి ఊరికే వస్తున్నాడు. ఫస్ట్ సైట్ సీయింగ్ కూడా ట్యాంక్ బండే, అది కూడా న్యూ ఇయర్ కి. ఇంకా ఇప్పటికైతే ఫోర్త్ టైం అనుకుంటా టైగర్ బాబు ఇలా ట్యాంక్ బండ్ కి రావడం. లొకేషన్ బాగుంది కదా అని చెప్పేసి ఇంకా మేమైతే ఇక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నాము.
పెళ్ళై 32 post wedding shoot.
ఏయ్ ఓయమ్మ, ఓరి దేవుడా, ఒకటి ఇప్పుడు ట్రెండ్ అవుతుంది బాబా.
ఏంది ఎందుకు రావట్లేదు?
ఇగో ఇట్లా
సో అగో రా, అగో అగోనే. నువ్వెందుకే కేక్ పక్కన కూర్చున్నావు?
మరి కేక్ ఎవరైనా ఎత్తుకోపోతే ముందే కేక్ కోసం వచ్చింది.
ఏమో నేనేం సేవ్ చేసుకోలే.
కానీ అట్లే నీ బిడ్డే.
ఎందుకు అలిగినావు?
మేము టైగర్ బాబుని ఎత్తుకుంటుకో, మనం ఇద్దరం నడుద్దాం ఇప్పుడు.
కింద పెట్టాడు, కింద పెట్టు, మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు, కింద పెట్టు,
కింద తీసినా వాడు ఏడు.
ఇట్లా పెట్టి, ఇట్లా పెట్టి
కింద పెట్టు, నడిపి. దా దా. తాటి చెట్టు ఎక్కినట్టు ఎక్కేస్తుండు.
ఇప్పుడు వట్టిగా చూడు, వట్టిగా చూడు. మా నలుగురికి తీసి, మా నలుగురికి.
అబ్బాయి ఇట్లా మస్తు వస్తుంది, మస్తు వస్తుంది.
రా చిడతల్లి.
Tiger babu.
100K subscribers ఇంత తొందరగా అయినందుకైతే నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. So ఇక్కడ మా కేక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. స్పెషల్గా మా ఫాదర్ కస్టమైజేషన్ చేపించారు.
ఏ వాళ్ళు అని తొందర పడతావురా నువ్వు.
అగో నేనే చేసిన.
ఏ నాది కూడా ఖరాబే.
ఇది కూడా కేక్ కాదు, ఇది కూడా కేక్ అన్ని.
ఏది?
పట్టుకో.
ఇది కూడా క్రీమేనే.
టైగర్ బాబు, అది కూడా cream.
Tiger Babu, Tiger Babu.
Wow, super సూపర్ రా నువ్వు.
Cake smash లా స్మాష్ చేయమంటే చేయలే కానీ కేక్ స్మాష్ లా చేయమంటే అస్సలు చేస్తలేదు.
రా మమ్మీ దా.
టిష్యూలు కూడా తెచ్చుకోలే మనం.
యాహూ టైగర్ బాబుకి 100K. 100K
100K.
భయం అయింది మళ్ళీ. కంగ్రాచులేషన్స్.
Celebration.
ఇంకొకరు
Tiger Babu
100K.
100K celebration మేము చేసుకుంటున్నాము.
అమ్మ అరవద్దు, అరుస్తాడు వస్తాడు.
అస్సలు టైంలో వీడు దాగుండలేదు.
ఏడ దీనిలో దండము
ఓయమావరే.
ఈడ ఎమోషనల్ ఎమోషనల్.
వచ్చేసరికి
సరే
ఇప్పుడు నువ్వే కేక్ మీద కూర్చో.
మ్యాచ్ బాక్స్ ఉందా?
ఇట్లా ఇట్లా పట్టుకోరి.
మ్యాచ్ బాక్స్ ఉందా?
వాడి బర్త్డే నుండి ఇంకా కేక్ కటింగ్ అంటే ప్రతిసారి టైగర్ బాబు ఎమోషనల్ అయిపోతున్నాడు. ఇంకా ఇక్కడ 100K అయినందుకు కూడా ఎమోషనల్ అయ్యాడు అనుకోండి.
ఎక్కువ రోకు రాలేదు.
Happy 100K
100K
tiger Babu,
100K.
అరవకే voice మళ్ళీ పెట్టంగా.
tiger కన్నా.
మీ లవ్ అండ్ సపోర్ట్ టైగర్ బాబుకి ఎప్పటికీ ఇలానే ఉండాలనేసి అయితే నేను కోరుకుంటున్నాను. అందుకోసం కేక్లో ఫస్ట్ పీస్ అయితే మీకే పెడుతున్నాను. Really thank you so much. Thank you from the bottom of my heart. మా ఫ్యామిలీ మొత్తాన్ని ఆదరిస్తున్నందుకు ఇంకా పెద్ద thank you.
మీ అందరి దీవెనలు టైగర్ బాబు పైన ఉండాలి. ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలి టైగర్ బాబు.
ఇంకా ముందుకు వెళ్ళాలి టైగర్ బాబు.
ముందు నడుస్తుండాలి, వెనక పోవద్దు.
తీసుకుంటారా? ఫోటోలు దిగుంటే ఎవరు తీస్తారు సెల్ఫీ?
Subscribers are like our family. So ఎక్కడ కనిపించినా కూడా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. లైక్ టైగర్ బాబుని గుర్తుపట్టి వాడిపైన చూపే లవ్ అండ్ అఫెక్షన్ అంటే నాకు చాలా ఇష్టం. మేము కొంతమందే వెళ్ళామనేసి అయితే ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే ఇక్కడికి వెళ్ళాక చాలా మంది సబ్స్క్రైబర్సే మీట్ అయ్యారు. వాళ్ళు కూడా మన ఫ్యామిలీ లాగా కదా. సో వాళ్ళందరి మధ్యలో ఇలా 100Kని సెలబ్రేట్ చేసుకోవడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
టైగర్ బాబుకి 100K వచ్చిందంటే అది మా అక్క వల్లనే.
కాదు కాదు, అస్సలు కాదు, అస్సలు కాదు, అట్లా చెప్పొద్దు, అది మాత్రం చెప్పొద్దు.
కాదు.
మరి మా అక్క వల్లనే వచ్చారు. మా అక్కకు మళ్ళీ thanks చెప్పలేదు అని అనుకోకండి. టైగర్ బాబు అయితే మాటలు రాదు కాబట్టి నేను వాడి తరఫున మా అక్కకి thank you చెప్తున్నా. సో
కాదు, నా వల్ల అయితే కాదు, అంటే కొంచెం ఎక్కడో 10% ఉండొచ్చు కానీ.
అంటే ఇప్పుడు మా అక్క వల్ల మమ్మల్ని గుర్తించారు కానీ మమ్మల్ని అయితే ఓన్గా గుర్తించలేదు కదా.
సపరేట్ గా పెట్టుకుంటే మాత్రం మాకు గుర్తించే వాళ్ళు ఎవ్వరు లేరు.
టైగర్ బాబు వల్ల నాకు కూడా గుర్తించండి.
అది చెప్పు నిజమే.
సాయి ప్రసన్న వల్ల ఇంతవరకు
అంటే అది మా అక్క వల్లనే సబ్స్క్రైబర్స్ మాత్రం పెరిగింది టైగర్ బాబుకి. వాడికి మాటలు వచ్చినప్పుడు thank you చెప్తాడు. వాడి తరఫున ఇప్పుడైతే నేను చెప్తున్నా.
అయ్యో
ఆమె యూట్యూబ్ ఛానల్ పెట్టినందుకే మేము కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టినాం.
No, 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 no. ఇంకో టైగర్ బాబుకి ఇప్పుడు కంగ్రాచులేషన్ సెలబ్రేషన్.
రో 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 రో
100K 100K 100K
తీసుకో తీసుకో తీసుకో.
చేసిందా?
100K ఎగురు ఏ ఎగురు చెట్టు.
ఇగో ఇగో
కంగ్రాచులేషన్.
ఏమంటే
నిండున్నది.
ఎంతో ఎనర్జెటిక్గా ఉండే మా వారు హెల్త్ బాగాలేకపోయేసరికి ఇలా డల్గా కూర్చున్నారు. ఇలా స్వీట్గా సింపుల్గా మా 100K celebrations అయితే కంప్లీట్ అయిపోయాయి. మరి మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి.
సెలబ్రేషన్స్ కంప్లీట్ అయిపోయినాయి, ఇంకా ఇంటికైతే వెళ్తున్నాం.
టైగర్ బుడ్డినే చూస్తున్నాడు.
తాగుతాడేమోనే, ఆకలి అవుతుందేమో.
ముందు నుంచి ముందు నుంచి తీపోరా మాకందరికి.
సో మీరు ఎప్పుడైనా ట్యాంక్ బండ్ వెళ్ళాలనుకుంటే నైట్ టైం చాలా చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. మెయిన్గా హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే ఒక్కసారైనా చూడాలి, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. సెక్రటేరియట్కి ఆపోజిట్లో కొన్ని ఫుడ్ స్టాల్స్ అయితే ఉంటాయి. చాలా వెరైటీస్ ఆఫ్ ఫుడ్ ఐటమ్సే మనకి అక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ మేమైతే స్ప్రింగ్ పొటాటో తీసుకున్నాము, టేస్ట్ అయితే చాలా బాగుండే.
Chicken biryani, hot hot chicken biryani. నువ్వు తిను మమ్మీ, చికెన్ బిర్యానీ తింటావా?
నువ్వు తిను, నేను కార్తీక మాసంలో తినాలి కదా.
మా మమ్మీకి చికెన్ అంటే చాలా ఇష్టం కదా మమ్మీ.
నాకు చికెన్ బిర్యానీ ఇష్టం ఉండదుగా,
మా మమ్మీకి అస్సలు నచ్చదు చికెన్. మా మమ్మీకి మటన్ అంటే ఇష్టం, కానీ కార్తీక మాసం అని తినట్లేదు.
తిన్నాను. మాకు వెజ్ వచ్చింది తరా.
మా కోసం ఇంకా వెజ్ మష్రూమ్ బిర్యానీ, ఇంకా వాళ్ళ కోసం అయితే చికెన్ బిర్యానీ.
ఇగో మెల్లగా ఎవరు వస్తురు చూడు, ఇక్కడ నుంచి మెల్లగా వస్తురు, డోర్ వస్తురు, డోర్ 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 తీస్తురు.
ఆడ పోయిండు, ఎటో పోయిండు.
రారా రారా రారా.
ఇంట్లోనే పోస్తా మనది కూడా.
చికెన్ అయితే ఇక్కడ పెట్టేద్దాం.
ఏమైంది దాచుకుంటున్నావు?
ఇగో సరే.
మనది ఇక మా ఇద్దరికి కాబట్టి ఫుల్, వాళ్ళకి ఇంతమందికి కాబట్టి ఫ్యామిలీ.
మేము స్టార్ట్ అయిందే అరౌండ్ 8 o'clockకి అలా. మళ్ళీ ఇంకా ఇంటికి వచ్చేసరికి 12 అయింది. ఫుడ్ ఆర్డర్ చేసుకుని అయితే తింటున్నాము.
చెప్పాలి కొల్హాపూరి అంటారు.
తింటలేరు.
హాయ్ ఫ్రెండ్స్, డైట్ లో ఉన్న ఫ్రెండ్స్.
డైట్ ఇంకెంత డైట్ ఫ్రెండ్స్?
సరే ఫ్రెండ్స్, 12 అవుతుంది. దయ్యాలు తినే టైంకి నేను తినను ఫ్రెండ్స్.
మేము దయ్యాల ఫ్రెండ్స్.
టైం కాని టైంలో తిని అందరం ఇట్లా వాడైనాం.
నేను 7కి తినేసిన ఫ్రెండ్స్.
బాయ్.
బాయ్.
celebrations, party అన్నీ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా మా వాళ్ళైతే ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను. బాయ్.